Hello friends, welcome back to our channel. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ఎగదోసి తమ ఇంటికి నిప్పు పెట్టుకున్న రీతిలో వ్యవహరించిన పాకిస్తాన్ ఆర్మీకి Balochistan liberation army blood bath అంటే ఏంటో చూపిస్తోంది. వరుసగా కనిపించిన పాకిస్తాన్ ఆర్మీని చంపేస్తోంది. దానికి వారు ఆపరేషన్ హెరోఫ్ అనే పేరు పెట్టుకున్నారు. ఆపరేషన్ హీరోఫ్ పేరుతో Balochistan liberation army BLA Pakistan ఆర్మీపై విరుచుకుపడుతోంది. బలూచ్ స్వతంత్రం కోసం పాకిస్తాన్ సైన్యం ఆక్రమణను ఎదిరించడం కోసం, బలూచ్ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవడం కోసం తాము ఈ ఆపరేషన్ హీరోఫ్ ప్రారంభించామని బిఎల్జే ప్రకటించుకుంది. హీరోఫ్ అంటే బలూచి, బ్రాహుయి భాషలలో డార్క్ స్టార్మ్ అని అర్థం. ఈ ఆపరేషన్ను బలూచ్ స్వాతంత్ర ఉద్యమంలో ఒక మైలురాయిగా చెప్పుకుంటున్నారు. ఆపరేషన్ హెరోఫ్ను 2024 ఆగస్టు 25 నుంచి ప్రారంభించారు. ఇప్పటి వరకు బలూచ్ ప్రాంతంలోని 51 ప్రాంతాల్లో 71 దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 130 మంది పాక్ సైనికులు చనిపోయారు. లాస్ బెల్లా జిల్లాలోని పాకిస్తాన్ సైన్యం ప్రధాన స్థావరంపై మజీద్ బ్రిగేడ్పై 7 ఆత్మాహుతి దళ సభ్యులు దాడి చేశారు. వారు 20 గంటల పాటు స్థావరంలో గణనీయమైన బలూచ్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. పాకిస్తాన్ సైనిక సిబ్బందిని హతమార్చారు, డజన్ల మందిని గాయపరిచారు. ఈ దాడుల్లో ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇంకా లెక్కలేనన్ని చోట్ల దాడులు చేపట్టారు. పాకిస్తాన్ సైన్యం, ఫ్రాంటియర్ కార్ప్స్, ఇతర భద్రతా బలగాలపై లక్ష్యంగా దాడులు చేయడం వారి సామర్థ్యాన్ని బలహీనపరిచేలా బిఎల్జే పనిచేస్తూ ఉంది. బలూచిస్తాన్ను పాకిస్తాన్ ఆక్రమణ నుంచి విముక్తి చేసి స్వతంత్ర బలూచ్ రాష్ట్రాన్ని స్థాపించడం లక్ష్యంగా పెట్టుకుంది. సాయుధ పోరాటంలో చేర్చుకుంటోంది. ఆపరేషన్ హీరోఫ్ బలూచిస్తాన్ వివిధ జిల్లాల్లో బలంగా ఆర్మీపై దాడులు చేస్తోంది. ఈ బిఎల్ఎల్ బహుముఖంగా విస్తరించింది. ఆత్మాహుతి దాడులు, రహదారి అడ్డగింతలు, సైనిక స్థావరాలపై దాడులతో ఆపరేషన్ హెరోఫ్ను ఉధృతంగా కొనసాగిస్తోంది. బలూచిస్తాన్ సహజ వనరులతో నిండిన ప్రాంతం, దశాబ్దాలుగా స్వాతంత్ర ఉద్యమాలకు కేంద్రంగా ఉంది. బలూచ్ స్వాతంత్రవాదులు పాకిస్తాన్, ఇరాన్లు తమ భూమిని ఆక్రమించాయని ఆరోపిస్తారు. మానవ హక్కుల ఉల్లంఘనలు, ఆర్థిక అభివృద్ధి లేకపోవడం వంటి సమస్యలు అక్కడి ప్రజలు ఎత్తిచూపుతారు. తమకు ప్రత్యేక దేశం కావాలని బలూచ్ జాతీయవాద సాయుధ సంస్థ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఏర్పాటు చేసుకున్నారు. 2006న బలూచ్ తెగ నాయకుడు, మాజీ గవర్నర్ నవాబ్ అక్బర్ షాబాజ్ ఖాన్ బుగ్టీ హత్య చేశారు. ఆ రోజు ఈ సంస్థను ప్రారంభించారు. వాదులకు ఒక కీలకమైన రోజు. Operation Herof Balochistan liberation army సైనిక సామర్థ్యం, వ్యూహాత్మక సమన్వయాన్ని ప్రదర్శించిన ఒక మైలురాయి ఆపరేషన్ పాకిస్తాన్ భద్రతా బలగాలకు గణనీయమైన నష్టాన్ని కలిగించింది. ఈ ఆపరేషన్ బలూచ్ జాతీయవాదాన్ని బలోపేతం చేసింది. మహిళలు, మాజీ సైనికులు పెద్ద ఎత్తున బిఎల్జేలో చేరారు. వీళ్ల నుంచి తమను కాపాడుకోవడం ఆర్మీకి కష్టంగా మారింది. అందుకే బలూచ్ ప్రాంతం వైపు ఆర్మీ కన్నెత్తి చూడలేకపోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.